మీ పేరు? గుడి.
కర్కటే పురవల్లుణ్యాం తులసీ కానోద్భవాం పాండే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. ఈ దేవాలయం నిర్మాణం అయ్యి 800 సంవత్సరాలు. అయితే ఒక స్వామివారు కేరళ నుంచి అంటే శ్రీవల్లిపుత్తి నుంచి వలస చేసుకుంటూ చేసుకుంటూ హైదరాబాద్లో స్థిరపడిపోయినారు. వచ్చేటప్పుడు దేవుని తెచ్చుకొని ఒక గూడు కట్టి గూడు కట్టి పూజ చేసుకుంటూ ఉంటుండేది. ఈ విధంగా ఉంటుండే. కొన్నాళ్ళ తర్వాత వారు ఎట్లా నాయనగారు అమ్మగారు మాట్లాడుకుంటుండేది. మాట్లాడుకుంటుండే ఒకనాడు ఇద్దరు కలిసి మాట్లాడుకుంటుండగా, నాయనగారు ఇక్కడ నాకు కోవెల కావాలి బాగున్నదంటే, అమ్మ నేనే దరిద్రుని కదా, నీకు ఎక్కడ కోవెల కట్టిస్తానంటే, లేదు నాయన మీరు ప్రారంభం చేయండి డబ్బు వస్తుంది అది అని చెప్పి చేయగానే ఆ మాట ప్రారంభం చేశాడు. డబ్బు వచ్చేసింది, కోవెల పూర్తయింది, పూజలు పునః నడుస్తున్నాయి. ఇది ఉంటున్న ఒకనాడు గాజులు వేసుకోవాలని బుద్ధి పెట్టి ఒక 12 బాలికగా ఒక షాపుకి వెళ్ళి గాజులు వేసుకుని వస్తుంది. వచ్చేటప్పుడు వాడు డబ్బులు అడిగితే మా నాన్నగారు ఇస్తున్నాడు ఇస్తే తీసుకొని చెప్పి వచ్చేసి నేరుగా గుళ్ళోకి వచ్చేసింది. వచ్చిన తర్వాత వాడు షాపు మూసేసి వచ్చి డబ్బులు అడిగింది. అడిగితే అది నాకు కుమార్తె లేదు, పెళ్లి కాలేదు, ఎవరు లేదు, నువ్వు ఎవరు చేసి ఉంటుంది అంటే, కాదయ్యా నీ పేరు అని చెప్పి చెప్పింది, నీవే నీ కుమార్తె అని చెప్పంటే కాదని ఆయన, కాదని ఆయనే అవునని వాడు వాదన తర్వాత వాదన అయింది. అయిన తర్వాత కొంచెం ఉదయం రాము మాట్లాడదా అని చెప్పి మా పంపించేసి అదే ఉదయం స్నానం చేసి అనుష్ఠానం చేసి గుళ్ళోకి వచ్చేవరకల్లా చేతి నిండా గాజులు ఉన్నాయి. అప్పుడు వారిని చూపించి నా అమ్మవారు వచ్చిందా నా కూతురు కాదు అని చెప్పి ఆయన చెప్పి అని వాడు చాలా సంతోషపడి అప్పట్లో వాడు బంగారు గాజులు చేయించి ఆ వంశం ఇప్పటిదాకా గాజులు వేస్తున్నారు. అయితే ఈ దేవాలయంలో అందరూ కూడా కోరికలు ఎవరికి ఏ కోరిక కోరితే ఆ కోరిక తప్పకుండా నెరవేరుస్తుంది, కుటుంబాన్ని నెరవేరుస్తుంది. అయితే ఇక్కడ ముగ్గులు కూడా కడతారు. సంతానం సంతానం వారికి బాగా వివాహం కాని వారి వివాహం కోసము, బిజినెస్ కోసము, భార్య అనుమానం కోసము ఏ కోరికైనా ఆ కోరిక కావాలో ఆ కోరిక తప్పకుండా చాలా దూరం నుంచి చేసిన హైదరాబాద్ నుంచి కానీ, బెజవాడ నుంచి కానీ, వరంగల్ నుంచే కానీ, మహబూబ్నగర్ నుంచి కానీ వచ్చి అందరూ కూడా మొక్కులు వచ్చారు. వాటి మొక్కులు చెల్లినాయి, ఆ సంతోషంగా వారి కోరికలు తీరినాయి. కనుక ఈ దేవాలయం టైము ఉదయం 6 నుంచి 1 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు. దీని ప్రసిద్ధి అమ్మవారి గాజులమ్మ, గోదాదేవి గాజులమ్మ అంటారు ప్రసిద్ధి.
అది ఇదేంది పంతులు గారు, అది రౌండ్గా ఉంది చూడండి.
ఇది ప్రసాద వేదిక. మనం టేబుల్ ఎట్లా వేసుకుంటున్నామో అది ప్రసాదానికి ఇక్కడి నుంచి 6 నివేదన చేస్తాము దేవుని.
వాటర్ నీళ్ళ అది
వాటర్ కాదు, వేదిక టేబుల్ మాదిరిగా మనం టేబుల్ వేసుకుని ప్రసాదం చేస్తాం కదా, ఆ టేబుల్ మాదిరిగా.
వేదిక. ఆహా, ఇది టేబుల్. ఓకే ఓకే. ఆ ముడుపులు ఉంది కదా మేడం సార్, ఆ ముడుపులు.
ముడుపులు ఎవరెవరి కోరికల ప్రకారంగా కొందరు వివాహం కోసము, కొంతమంది బిజినెస్ కోసము, కొంతమంది సంతానం కోసము, కొంతమంది వీసా కోసము, కొంత ఉద్యోగం కోసము ఈ విధంగా కడుతున్నారట. ఈ విధంగా అందరికీ కూడా చాలా కోరికలు తీరినాయి, ముడుపులు చెల్లించినారు. వారు వచ్చి మళ్ళీ వచ్చి ముడుపులు కూడా విడిచిపోయినారు. ఈ విధంగా అందరి కోరికలకి కొంగు భారంగా తల్లి, ఆ తల్లి అందరి కోరికలు తీరుస్తుంది. కనుక అందరికీ కూడా ఇష్టదైవం ఎలవెలపోయింది అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
ఎన్ని సంవత్సరాల గుడి ఇది?
ఇది 800 సంవత్సరాల గుడి,
800 సంవత్సరాలు.
8th generation మాది.
Eighth generation. Okay okay.
ఆ గోదాదేవి స్వయంభూగా ఎలా వెలిసిందో విన్నారు కదా. నెక్స్ట్ ఆ temple ఎలా ఉంటుంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియో చూద్దాం. Thank you for watching.